తేజేశ్వరరావు తేజేశ్వరరావు అయినా అల్లు తేజేశ్వరరావు చదువుకొని ఉన్నాడు. ఆయన తను ఇప్పుడు ఈ పిల్లలు ట్యూషన్ పిల్లలకి ఒకసారి చూపించు, ఎంతమంది స్ట్రెంత్ ఉంటారు?
ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వన్.
థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పీపుల్కి చిన్నపిల్లలందరికీ ట్యూషన్లు చెప్తా ఉన్నాడు ఎంతో ఇంట్రెస్ట్గా. అయితే తనకి తన నోటితో కొన్ని మాటలు విందాం, ఎందుకంటే గవర్నమెంట్ బడిలోనే మన కొత్తపల్లి బడిలోనే చదువుకుని ఉన్నాడు కాబట్టి తన అనుభవం ఏంటి, కొత్తపల్లి స్కూల్లో చదువుకున్నందుకు తను ఏం నేర్చుకున్నాడు, లేకపోతే తన మాటల్లో విందాం.
Thank you sir. మీరు చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిది వరకు కూడాను ఒక రీతిలో స్కూల్ ఉండేది. తర్వాత మీరు అనుకున్నట్టే ఇంగ్లీష్ మీడియం అనేది మనకి రాకపోవడం వలన, లేటుగా రాకపో లేటుగా రావడం వలన స్ట్రెంత్ కూడాను తగ్గింది.
లేట్గా లేట్గా వచ్చింది.
అప్పుడు బాగానే ఉండేదండి స్కూలు ఎడ్యుకేషన్ అనగా స్టాఫ్ అనగా చాలా బాగా చెప్పేవాళ్ళు. ఇప్పుడు అనగా కొద్దిగా మీరు అన్నట్టు ఆ వంట ప్రాబ్లం కానీ అక్కడ అది ఎక్కడ పడుతుందంటే వాళ్ళపైన వంట వంట అనేది చేసేటప్పుడు వాళ్ళకి సరైన పోషకాహారం అందకపోవడం వలన వాళ్ళు కూడాను కొద్దిగా డిసప్పాయింట్ అయ్యి తల్లిదండ్రులు డిసప్పాయింట్ అవ్వడం వలన ఇలాంటి స్ట్రెంత్ కూడా స్ట్రెంత్ తగ్గడానికి కూడాను కార కారకమైంది అవుతుంది. అలాగే అప్పుడు కూడాను మీరు అన్నట్టు సైన్స్ డే కానీ ప్రో స్పోర్ట్స్ డే కానీ ఇవన్నీ కూడాను చాలా కల్చరల్ యాక్టివిటీస్ అనేవి బాగా జరిగేవి, జరిపేవారు కూడాను.
జరిపేవాళ్ళు.
దానివల్ల పిల్లలకు కూడాను బాగా స్ట్రెంత్ అనేది వచ్చేది. ఇప్పుడు మరి ఈ అవేర్నెస్ అనేది మీరు తీసుకురావడం వలన నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గ్రామ ప్రజల తరపు నుంచి అలాగే యూత్ నుంచి కూడాను మీకు చాలా చాలా సపోర్ట్ ఉంటుందని మేము చెప్ప చెప్తున్నాను. Thank you sir, thank you very much.
Thank you thank you. A Ravikumar, ఎక్కడ చదువుకున్నావు నువ్వు? గురుడు. ఇంకా నువ్వు? మన కొత్తపల్లి హై స్కూలే. దా దాదా, ఏ పేరు? యోగి. ఇంటి పేరు? అల్లు యోగేశ్వరరావు. ఏ బ్యాచ్?
ఇరవై పదహారు.
పదహారు. సో అప్పుడు ఎలా ఉండేది స్కూల్, ఎలా ఉండేది నీ మాటల్లో కొన్ని చెప్పు.
బాగానే ఉండేది. అంటే పదహారు, పదిహేను పదహారు.
రెండు వేల ఎప్పుడు? స్కూల్ స్ట్రెంత్ అంతా ఎట్లా ఉండేది?
అప్పుడు మా వరకు బాగానే ఉండేది.
మీ క్లాస్ ఎంతమంది?
మేము thirty three four thirty.
Thirty three. అందులో బయట ఊరు నుంచి ఎంతమంది ఉండేవాళ్ళు?
బయట చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు. మన రంగా రంగాపురం, చినసాన, గుడివాడ, మన రామేశ్వరం.
గుడివాడ. గుడివాడ ఫ్రెండ్ ఎవరు ఒకరు చెప్పు. నేను వెళ్ళాను స్పీచ్కి, నిన్న మంచి స్పందన వచ్చింది గుడివాడలో మాత్రం అద్భుతం అనమాట. వాళ్ళందరికీ మన స్కూల్ అంటే చాలా ఇష్టం లాగా ఉంది. వెళ్తే ఎంత మర్యాదలు చేసి ఎంత బాగా చేశారు. మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా?
లక్ష్మణరావు, సురేషు, శివగణేషు, యోగి, చాలామంది ఉన్నారు.
వాళ్ళందరికీ వీడియో పంపించు మరి.
పంపిస్తాను. <chuckles>
సో ఇక్కడ ఎందుకంటే పాత ఇక్కడ చదువుకున్న విద్యార్థులే మెయిన్ డ్రైవర్స్ అవ్వాలి. మనమే చేయాలి ఇది. మనం తీసుకెళ్తేనే బాగా బాగా వెళ్తుంది. మనం ఎందుకంటే అక్కడ చదువుకుని ఉన్నాం, మనకున్న ఎమోషను, మనకున్న గుండెల్లో ఉన్నటువంటి ఇది అతి తక్కువ మందికి ఉంటుంది పూర్వ విద్యార్థులు కాబట్టి.
మనం ఇక్కడ చదివేటప్పుడు మనకి స్పోర్ట్స్ పరంగా చాలా మెడల్స్, సర్టిఫికేట్లు బాగానే వచ్చాయి.
ఆహా. అప్పుడు ఎవరు పీటీ మాస్టర్ ఎవరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. అదే ఇప్పుడు మనందరం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకి పీటీ మాస్టర్ ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు, చాలా మంచి వ్యక్తి. అయితే మనకి పర్మనెంట్ వ్యక్తి వస్తున్నారు నాలుగో నెల ఐదో నెలల నుంచి. నాకు తెలిసి ఇంక మంచి రోజులు రాబోతున్నాయి. అందుకనే ఈ ముగ్గురు రాకతో మాత్రం ఖచ్చితంగా మన ఊరు స్కూల్ మరింత పటిష్టమవుతుందని అయితే నేను బలంగా నమ్ముతున్నాను. ఈ విషయం పిల్లలు మీరు కూడా చెప్పాలి, మా కొత్త టీచర్లు ముగ్గురు వస్తున్నారని అందరికీ చెప్పాలి. అర్థమవుతుందా? కొత్తపల్లి బడిలో చదువుతున్నారు అందరూ. ఓకే, సరే అయితే ఇలా ముగిద్దాం. ఓకేనా? Thank you, thank you అందరికీ పేరు పేరున. వెళ్ళండి, ట్యూషన్ మీ ఇదవుతుంది. Thank you, thank you, bye.